Congress party I T శాఖ మంత్రి, శాసనసభ వ్యవహారాల మంత్రి Duddilla Sridhar Babu హైదరాబాద్ నుండి మంథనికి వెళ్లే మార్గం మధ్యలో ఒక కలవడం జరిగింది. అందులో భాగంగానే ఐటీఆర్కి సంబంధించి గతంలో ఐటీఐఆర్ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నెగ్లెక్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు దాని విషయంలో మీరు ఎట్లా చూడబోతున్నారు సార్? భవిష్యత్తులో ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యూపీఏ హయాంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఉపాధి కల్పన భాగంలో పరిశ్రమలను తీసుకురావాలి, ఉపాధి కల్పన కావాలి అనే ఆలోచనతో ఆ రోజు ఐటీఐఆర్ని తీసుకురావడం, దాని తదుపరి ప్రభుత్వాలు మార్పుడు, అటున్న కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించకపోవటం, ఇక్కడున్న టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకపోవటం వల్ల ఎక్కడేసిన గొంగలి అక్కడే ఆగిపోవటం ఈరోజు స్పష్టంగా ప్రజలకు కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ పరిశ్రమలకు సంబంధించి ఒకటి పరిశ్రమలు, ఒకటి IT, పెద్దగా విస్తృతంగా ఒకటి పెట్టుబడులను ఆహ్వానించడం, తద్వారా ఉపాధి కల్పనకు ఈ రాష్ట్రంలో ఇక్కడ చదువుతున్న యువతి యువకులకు కూడా ఉపాధి కల్పన భాగంగానే ముఖ్య ఉద్దేశంగా మేము ఆలోచన చేసి ఒక లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది.
ఓకే. అసెంబ్లీలో చీమలు పెట్టిన పుట్టలో రేవంత్ రెడ్డి ఒక పాము ద్వారా దూరినట్టు అట్లా అవహేళనగా మాట్లాడుతున్నారు. ఆ విషయంలో మీరు ఏమంటారు సార్?
ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఈరోజు ప్రజలకు సంబంధించి మా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ఎవరికి నాయకత్వం ఇవ్వాలో మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేస్తుంది. మా పార్టీ అంతర్గత వ్యవహారాల్లో వేరే ఇతర పార్టీ వాళ్ళకు సంబంధించి మాట్లాడటం సరికాదు, దాన్ని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం.
Thank you. అంటే అంటే ప్రజలు చూస్తున్నారు, భవిష్యత్తులో మా యొక్క ప్రణాళికతో ముందుకెళ్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా యొక్క మాకు ఒక లీడ్ అనేది ఉంటుంది, మాకు ఒక గమ్యం అనేది ఉంటుంది. కాబట్టి మేము భవిష్యత్తులో మంచి పాలన అందిస్తామని చెప్పి Duddilla Sridhar Babu చెప్తున్నారు. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.